భూమి కోసం తన ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన భరత మాత ముద్దు బిడ్డలకు వందనం అభివందనం అన్ని దేశాల్లోకెల్లా భారతదేశం మిన్న అని చాటి చెప్పే దిశగా అడుగులేస్తూ జరుపుకుందాం ఈ స్వాతంత్ర పండుగను మెండుగా కన్నుల పండుగగా భారతీయులందరికీ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు వెల్కమ్ టు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ నేను మీ దివ్య హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో సెయింట్ మేరీస్ హై స్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని విద్యార్థిని విద్యార్థుల ఉపాధ్యాయుల ఉపన్యాసాలు దేశభక్తి నృత్యాలతో అలరింపజేశారు ఈ ఆనందోత్సవాలతో పండుగ వాతావరణం నెలకొంది విద్యా విజ్ఞానం వినయం వికాసానికి పెట్టింది పేరు సెంట్ మేరీస్ హై స్కూల్ ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం విద్యార్థి విద్యార్థినిలు తల్లిదండ్రులు గ్రామస్తులు పాల్గొన్నారు వేడుకలు పండుగ మనకు స్వాతంత్ర్యం ఆగస్టు పదిహేనవ తేదీన వచ్చింది మనకు స్వేచ్ఛ లభించిన రోజు ఈ రోజు వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చి మన అమాయకత్వాన్ని చూసి మనపై పెత్తనం చేశారు బ్రిటిష్ పాలనను విముక్తి బ్రిటిష్ పాలనను మన దేశ ప్రజలు ఎన్నో కష్టాలు పడ్డారు బ్రిటిష్ పాలనను విముక్తి చేయాలని ఎంతోమంది కృషి చేశారు వారిలో ముఖ్యంగా మహాత్మా గాంధీ మంగల్ పాండే ఝాన్సీ రాణి భగత్ సింగ్ మొదలైన వారు వీరిలో ముఖ్యంగా చెప్పుకోవలసిన వారు మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ మనకు సత్యం అహింస శాంతియుక్తంగా స్వాతంత్రం తీసుకువచ్చారు నేటి బాలాద్రి పౌరులు కాబట్టి స్వాతంత్రం వచ్చిందని సంబరపడమే కాకుండా ఈ తరం పిల్లలు తమ వంతుగా మంచి విద్యాబుద్ధులు అభ్యసించి మన దేశాభివృద్ధికి తోడ్పడాలని కోరుతూ ఈ అవకాశం freedom from the british rulers it, nehru and many others devoted their entire life for the freedom of our country today we are really fortunate that we are born in an independent country and we have received our fundamental rights our freedom is priceless and our brave soldiers fight continuously on the borders to protect our country friends we all know that no nation is perfect it needs to be made perfect we got freedom on 15th august 1947. this year we are celebrating 78th independence day of our country. so it is our responsibility to sincerely perform our duties and progress together for the growth and development of our country. thank you. Jay.